Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. లక్షలాది మంది దివ్యాంగుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాల్సిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ దివ్యాంగులు మనోధైర్యాన్ని కోల్పోయే విధంగా సోషల్ మీడియా వేదికగా ట్విట్టర్ ద్వారా మాట్లాడడం బాధాకరమన్నారు దివ్యాంగుల నెట్వర్క్ జిల్లా కన్వీనర్ ఇనుమల సతీష్ అన్నారు. ఈరోజు మంథని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వికలాంగుల జిల్లా నాయకుల ఇనుమల సతీష్ మాట్లాడుతూ, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లో దివ్యాంగులకు సైతం రిజర్వేషన్ కల్పించాలని సూచించాల్సింది పోయి ఐఏఎస్లో దివ్యాంగులకు రిజర్వేషన్ ఎందుకని మాట్లాడడం మమ్మల్ని ఎంతగానో బాధించిందన్నారు. గత ప్రభుత్వంలో కీలకమైన పదవిలో కొనసాగిన ఐఏఎస్ స్మితా సబర్వాల్ అధికార అహంతో ఇలా మాట్లాడడం సరికాదన్నారు. మా దివ్యాంగులకు ఉన్న హక్కులను కాలరాసే విధంగా స్మితా సబర్వాల్ మాట్లాడిన మాటలను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని ఇనుమల సతీష్ అన్నారు. దివ్యాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్పై వికలాంగుల చట్టం రెండు వేల పదహారు సెక్షన్ తొంభై రెండు కింద కేసు నమోదు చేసి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం నాయకులు దోర్లగొల్ల శ్రీనివాస్, కోమరోజు సురేష్, వడ్లూరి ఈశ్వరాచార్యులు పాల్గొన్నారు.